Audio Jungle.
ఏర్పాటు చేసిన దాతలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దాతలు కోనేటి వెంకట ప్రతాప్ రెడ్డి గారు కొత్తపి మరియు నువ్వుల శివ గారు కొత్తపి వారు. అలాగే కడప జిల్లా రాజకీయాలే శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా ముఖ్యమని చెప్పి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కుంపినీపురం గ్రామంలో భోగాంజనేయ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని గొప్పగా భావించి రైతులతో మమేకమవ్వాలని చెప్పి రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
అంతా ఈ భద్రం నోయి.
వారితో పాటు కోనేటి శివప్రసాద్ గారు, సాయి రాజ్ కుమార్ గారు, గణపతి భాస్కర్ గారు, పల్లిపాటి నాగేష్ గారు, చింతకాయల రవికుమార్ గారు, కుంపినీపురం గ్రామస్తులు గణపతి సుధాకర్ గారు, గణపతి నాగమణి గారు, సమ్మారు వెంకట సుబ్బయ్య గారు,
ఇక్కడికి వస్తాడు.
కోనేటి నారాయణ గారు, సాయి ఆనంద్ గారు, చింతకాయల నరసింహులు గారు, కొత్త వాస్తవ్యులు నువ్వుల శివయ్య గారు, పెరుగు దొరబాబు గారు. వారితో పాటు మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాత గోపాటి గోపాలకృష్ణయ్య గారు, గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారి అమృత హస్తాలతో ఈ జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
పక్కా
వారితో పాటు నందలూరు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి గౌరవ ఎస్ఐ సార్ గారి చేతుల మీదుగా జతను పోటీల నుంచి ప్రారంభించాలి. వారు కూడా కుర్రేటి శ్రీ భోగాంజనేయ స్వామి చిట్టి సభ్యులు
పక్కన చాలా పక్కన పక్కన వచ్చాను.
హస్తాలతో జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు.
అన్నా.
సార్ త్వరలో పైకెత్తాలా? పైకెత్తండి సార్, తిప్పాలా? ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా భోగాంజనేయ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి రైతు సంబరాలకు ముఖ్య అతిథులుగా విచ్చే వారితో పాటు ఎద్దుల సుబ్బరాయుడు గారు, శివన ఆర్టీసీ మాజీ చైర్మన్ ఎద్దుల సుబ్బరాయుడు గారు జతన పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. లేకపోతే జిఎస్టీ చేస్తాం. Okay right. మనమైన కాలవానికే కలుస్తున్నాం. కరోనా పైకెత్తు అట్లా జతల పోటీల నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కాడవిరిగిన పట్టు చేసినటువంటి ముఖ్య అతిథులు మాత్రమే వేదిక అలంకరించాలి. మిగతా వాళ్ళంతా కూడా కొంచెం సైడ్ అయిపోవాలా? సైడ్ అయిపోయినా
శ్రీ వరాహ ఆంజనేయస్వామి దేవస్థానం వార్షికోత్సవాలకు విచ్చేసిన విశిష్టాతిథులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్య అతిథులుగా విచ్చేసిన గోనేటి గోపాలకృష్ణయ్య గారికి, ఎద్దుల సుబ్బరాయ గారికి, గట్టా గోపి గారికి, జంగంశెట్టి సుబ్బయ్య గారికి, పసుపులేటి ప్రవీణ్ గారికి, బొజ్జ విఠలాచార్య గారికి, నల్లబొత్తల శ్రీనివాసులు గారికి, రేవూరి వేణుగోపాల్ గారికి, దొమ్మరాజు మోహన్ రాజు గారికి, గణపతి సుధా
రావాలి. వాళ్లకు తొమ్మిది నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు.
మూడో బహుమతి దయచేసి కొంచెం సహకరించండి. ఓకే.
అన్న ఒక నిమిషం.
రావాల్సిందిగా కోరుతున్నాము. మోదుగుల రమణయ్య గారు, మోదుగుల రమణయ్య గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మోదుగుల రమణయ్య.
నేనమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి చెత్త రెడీగా ఉండాలి. ఆహా భోగాంజనేయ స్వామి సన్నిధిలో మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్ట సిక్స్టీ థౌసండ్ రూపీస్.
దిలీప్ అన్న.
రెండో జత వారు రణన వచ్చి కాడిగా మొదటి బహుమతి అరవై వేల రూపాయలు.
ప్రసిద్ధిగాంచిన దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి వరాహ ఆంజనేయ స్వామి వార్షికోత్సవ ఉత్సవాలకి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, గ్రామ పెద్దలకి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిటీ మెంబర్లకి మరియు హాజరైనటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ ఉత్సవాలను ఈ సంవత్సరం మరింత ఉత్సాహంగా వేలాది మంది సమక్షంలో జరుపుకోవడం సంతోషకరం. వచ్చే రోజుల్లో ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, అలాగే కుంభినీపురం, నుగ్గునేనిపల్లె గ్రామాలకు సంబంధించి ప్రతి అభివృద్ధిలో కూడా మేమందరం పాలు పంచుకుంటామని, అలాగే మన నందలూరు పెద్దలు పెద్దల సుబ్బరాయుడు గారి నాయకత్వంలో మరి ప్రముఖ మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కూటమి ప్రభుత్వ సమక్షంలో మీకు ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఈ గ్రామాల అభివృద్ధికి, ముఖ్యంగా ఈ దేవస్థానం అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాను.
ఓకేనా? ఓకే.
నందలూరు మండలం మిద్దెల గ్రామంలో ఆంజనేయ స్వామి ఉత్సవం ప్రమాణం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సందర్భంగా మా రాజంపేట ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు గారు రావడము చాలా ఈరోజు ఈ దీంట్లో పాల్గొనే భాగ్యం మాకు కూడా కలుగజేసినందుకు మాకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఎప్పుడో రామ దేవస్థానము పెద్దగా పేరు ప్రఖ్యాతి లేని ఏరు ప్రాంతం ఇది. ఇక్కడ ప్రతి సంవత్సరం జరుపుతాము.
కుంపిణిపురం గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లా. శ్రీ భోగాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీన విశిష్ట అతిథులుగా చామర్తి జగన్మోహన్ రాజు గారిని, అత్తిగారి కృష్ణ గారిని, సాయి లోకేష్ గారిని, ఈ పురాతనమైన ఈ ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో విశిష్టమైనది. కుంపిణిపురం గ్రామంలో గత పదకొండు సంవత్సరాల నుంచి బండ కార్యక్రమం అనేది ఈ గ్రామంలో ఎంతో విశిష్టంగా గ్రామ గ్రామస్తులు పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. కుంపిణిపురం గ్రామంలో ఈ భోగాంజనేయ స్వామి ఎంతో పవిత్రమైన స్వామి. భారీ ఎత్తున ప్రజలందరితో ఆహ్వానం పలుకుతూ కుంపిణిపురం గ్రామస్తులు పెద్ద ఎత్తులో స్వాగతం పలుకుతున్నారు.
మూడు రోజుల నుంచి గత ఫస్ట్ రోజు స్వామివారి పల్లకి సేవతో రెండు గ్రామాల గ్రామోత్సవం వస్తాడు. రెండో రోజు గజవాహనంతో రాత్రి తొమ్మిది గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనగా నైట్ ఒంటి గంట గజవాహనంపై రెండు ఊర్లో స్వామివారి అలంకరించి భారీ ఎత్తున జనంతో ఇంటి వద్దకు వచ్చి స్వామివారికి టెంకాయ నైవేద్యాలు స్వీకరిస్తారు.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత నాలుగవ జతగా పోటీలో ఉన్నాయి.
నెక్స్ట్ ఇరవై ఎనిమిది ఇరవై ఏడో తేదీన రథోత్సవం కార్యక్రమంలో ఎక్కడా లేని ఈ కుంపినీపురం గ్రామంలో ఉండే భోగాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలకు బ్రాహ్మణులు భారీ ఎత్తున వివిధ రకాల రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున వెయ్యి మంది రెండు వేల మంది ఎక్కడా లేని విధంగా ఈ కుంపినీపురం గ్రామంలో గ్రామస్తులు ఈ బ్రాహ్మణ్స్ ఎంతో విశిష్టమైన పూజారులు వస్తారు.
ఓకేలే.
ఆహాహాహా!
నమస్కారం అనేసి స్టార్ట్.
చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్ ఎర్రిపల్లి వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
శ్రీ భోగాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు బండ కార్యక్రమం ఉంది. వేలాది మంది కూడా జనాలు రావడం చాలా సంతోషకరం. చమర్తి చమ
మూడవ స్థానం అరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గారు పర్మిషన్ ఇచ్చి ఆధ్వర్యంలో ఇంత సక్సెస్ఫుల్ అయినందుకు ఆయనకు ధన్యవాదాలు, ప్రత్యేక సంతోషం, ధన్యవాదాలు.
చాలా సంతోషం.
ఐదో జత గాడి కట్టాలి, ఆరు రెడీగా ఉండాలి.
ఈసారి క్రికెట్ పోటీలు కూడా పెట్టడం జరిగింది. రేపు అనగా ఇరవై ఏడు రేపు రథోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రజలందరూ వచ్చి కోరుతున్నాం.
ఆహా.
నమస్కారం. క్రికెట్ పోటీలు పోటీలు కానీ మరిన్ని కానీ ప్రోగ్రామ్స్ కానీ జరుగుతున్నాయి ఇక్కడ.
ఫస్ట్ కింద చెప్పు.
అందరూ వచ్చి స్వామిని దర్శించుకోవాలి.